Hello everyone, welcome to Geetha family talks. So ఈరోజు నేను నా anniversary Saree మీతో చూపిద్దాం అనుకుంటున్నా. ఇది చూస్తున్నారు కదా, టూ శారీస్ అయితే నేను తీసుకు సో ఏంటి రెండు శారీస్ అనుకుంటున్నారా? మా సిస్టర్ది anniversary ఉంది, తనది కూడా, అందుకని ఇద్దరం సేమ్ తీసుకుందాం అనుకున్నాం. సో సేమ్ ప్యాటర్న్లో టూ కలర్స్ అయితే తీసుకున్నాము. సో ఇందులో నా శారీ ఏదో ఫస్ట్ అయితే మీరు గెస్ చేయండి, చూద్దాం. సో ఇది వచ్చేసి మెజెంటా కలర్. ఈ మెజెంటా కలర్కి వచ్చేసి ఈ ఎల్లో కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. మీకు అది కూడా చూపిస్తాను. సో ఇదైతే బ్లౌజ్. సో ఈ కలర్ ఇలా వచ్చింది blouse, yellow colour contrast. Saree cloth అయితే ఇది చాలా బాగుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా ఇది ఈ శారీస్. అండ్ ఇది వచ్చేసి బ్లూ, అంటే బ్లాక్ లానే ఉంటుంది, బట్ ఇది వచ్చేసి నావీ బ్లూ. దీనికి పింక్ కలర్లో ఇచ్చారనమాట కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్. సో ఇది కూడా చాలా బాగుంది కలర్. దీని బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, దీని బ్లౌజ్ ఏమో ఇలా వచ్చేసింది పింక్ కలర్లో. సో రెండు కూడా కాంట్రాస్ట్లోనే వచ్చాయి బ్లౌజెస్. సో యాక్చువల్గా నేను సో యాక్చువల్గా నేను anniversary కి బ్లౌజ్ స్టిచ్ చేయించుకుందాం అనుకున్నాను, బట్ మా పాపకి కొంచెం ఫీవర్ ఉండడం వల్ల నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. అందుకని మా వారు నాకు వ్యాలంటైన్స్ డేకి ఇచ్చిన డ్రెస్ నేను anniversary అయితే వేసుకున్నాను, వ్లాగ్లో చూసారు కదా. సో ఇప్పుడైతే ఇది స్టిచ్ చేయించుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇది నా కోసం తీసుకున్నాను, అండ్ ఇది వచ్చేసి మా సిస్టర్ కోసం తీసుకున్నాను. ఇద్దరికి కూడా ఇదే కలర్ నచ్చింది, బట్ కాకపోతే మళ్ళీ సేమ్ అయిపోతుంది కలర్ కూడా అని చెప్పి మార్చాను. అయితే నేను రెడ్లో ట్రై చేద్దాం అనుకున్నాను, బట్ మా హస్బెండ్కి ఈ కలర్ అంటే చాలా ఇష్టము, ఇది చాలా నచ్చింది అన్నారు. ఇంకా మా వారికి నచ్చిన తర్వాత నేను ఇంక వేరే ఆప్షన్ తీసుకున్నా. నాకు కూడా చాలా బాగా అనిపించింది, అందుకని చెప్పి నేను తీసుకున్నాను. సో మీకు ఎలా అనిపించింది ఈ కలర్? అండ్ ఈ రెండు శారీస్లో మీకు ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.